కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
నమస్కారం, టుడే విజిఆర్ కి స్వాగతం.
మన ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు సెప్టెంబర్ రెండో తారీఖు చనిపోయాడు. అక్కడి నుంచి మొత్తం పరిస్థితులు మారిన తర్వాత మాకు ఆయన అభిమానులుగా ఆయనకి ఇష్టపడే మా నాయకుడికి కోల్పోయిన సందర్భంలో విధి లేని అప్పుడు ఆ పరిస్థితుల ప్రభావం మేము ఇక్కడ రాజకీయ ప్రస్థానం మళ్ళీ స్టార్ట్ చేశాము. ఆ స్టార్ట్ చేసిన సందర్భం కూడా ఇదే వెంకటగిరిలో, ఇదే త్రిభువన్ సెంటర్లో అదే దివంగత నాయకుడికి సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు నాడు సంతాప సభతోటి స్టార్ట్ చేశాము. అది మీరు ముఖ్యంగా గమనించండి. ఇక్కడనే వెంకటగిరిలో అంత నాయకుడికి సంతాప సభ పెట్టేయాలంటే ఆ రోజు మేము హైదరాబాద్ నుంచి వచ్చి ఈ రోజు ఇప్పుడున్న నాయకుడు కూడా తెలుసు ఈ కార్యక్రమం మొత్తం పత్రికా విలేకరులు రెండు వేల తొమ్మిది తర్వాత. ఇకపోతే ముఖ్యంగా ఈరోజు ఆ మాట మొదలుపెట్టే ముందు ఈరోజు ఇక్కడికి వచ్చిన మన పెద్దలు ధనంజయ రెడ్డి గారికి మరియు రాంప్రసాద్ రెడ్డి గారికి మరియు పెద్దలు మా గూడూరు భాస్కర్ రెడ్డి గారికి మరియు జడ్పీటీసీలకి, ఎంపీటీసీలకి, సర్పంచులకి, ముఖ్యంగా ఇక్కడికి వచ్చేసిన అందరి అభిమానులకి నేను శిరస్సు వంచి మీ అందరికీ దండం పెడుతున్నాను. ఇకపోతే ఆ రెండు వేల పది ప్రస్థానంలో ఇదే వెంకటగిరిలో మేము వచ్చిన తర్వాత అన్న జగన్మోహన్ రెడ్డి అన్న కలిసేదానికి చనిపోయినప్పుడు ఒక నెల రోజులు ఆయన మన ఇక్కడ పంజాబ్లో ఇంట్లో ఉన్నప్పుడు పదిహేను ఇరవై సార్లు పోయేది, అందరు నాయకులతో పోయేది నేను జగన్ అన్న పోయి కలిసి వచ్చేదానికి. ఎందుకంటే ఆ విధంగా ఆ విధంగా ముందుకు పోయినాం మేము. అదేవిధంగా వెంకటగిరిలో కూడా రెండు వేల పది నుంచి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పదకొండు స్టార్ట్ అయినా కూడా పది నుంచి కూడా ఇక్కడ ఆ కార్యక్రమాలు చిన్న చిన్నగా స్టార్ట్ చేశాం. ఎందుకంటే ఇక్కడ అప్పుడు రెండు వేల పది నుంచి పద్నాలుగు దాకా కాంగ్రెస్ పార్టీ ఉంది, పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తెలుగుదేశం పార్టీ ఉంది. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అప్పుడు ఎవరు లేరు. కేవలం